నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో అదనపు కట్నం తీసుకురాలేదని, ఇంట్లోకి రానియటం లేదని ఓ యువతి అత్తారింటి ముందు ఆందోళనకు దిగింది. రామిరెడ్డి ప్రతాపరెడ్డి బుచ్చమ్మల కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డికి యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బ్రాహ్మణపల్లికి చెందిన సురకంటి భూపాల్రెడ్డి బాలమణిల కూతురు రాధికతో 2021 నవంబర్లో వివాహం జరిగింది. వీరికి 2 సంవత్సరాల కూతురు ఉంది. అర ఎకరం భూమి, 40 తులాల బంగారం, కిలో వెండి, 10 లక్షల నగదు ఇచ్చి వివాహం జరిపించారు. గత సంవత్సర కాలంలో అదనపు కట్నం తీసుకురమ్మని పంపించి ఇంట్లోకి రానివ్వటం లేదు. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించడంతో పాటు పోలీసులను ఆశ్రయించడం, మాట్లాడటానికి నిరాకరించడం జరిగింది. దీంతో న్యాయం కావాలని కోరుతూ బాధిత యువతి తల్లిదండ్రులతో కలిసి ఇంటి ముందు బైఠాయించి ధర్నాకు దిగింది.
స్టార్ట్ అయింది. మరీ ఘోరంగా బూతులు తిడతాడు. ఈమెకు ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వచ్చిందని చెప్తే మరీ ఘోరంగా తిట్టి, నీకు తెలివి ఉందా, తెలివితో చూపించుకో అని చెప్పిండు. నా బంగారం కట్టుబట్టలతో వెళ్ళిపోయినా. నా బంగారం మొత్తం అమ్మి మా ప్రశాంత్, మా బావ ప్రశాంత్ సీసీ కెమెరాస్ అవన్నీ తీసుకుంటున్నాడు నా బంగారం పేరు పైన. మళ్ళీ మా అత్త, నేను 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో వీళ్ళ డాడీ కడుపు తీయించుకోమని తిట్టిండు. 9 మంత్స్ టైంలో కడుపు తీయమని డాక్టర్స్ బెదిరిస్తే నేను అడికైనా మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా మోరంగడ్డ తింటుంటే వీడి కొట్టిర్రు. వీళ్ళ డాడీ వచ్చి కొట్టిండు. కొట్టగా నేను ఊరుకున్నా. మళ్ళీ 21 రోజు ఈమె డెలివరీ అయిన పేపర్లు తీసుకెళ్ళి హాస్పిటల్లో తీసుకున్నాడు. తీసుకొని పైసలు పెట్టుకున్నాడు ఆఫీస్లో. ఇంతవరకు నేను అడిగితే నీకు ఎందుకు, నీకు ఎందుకు అని మాట్లాడతాడు. నాకు ఇంకో ఆమె ఉంది, నేను ఆమెను చూసుకుంటా, మీరు వెళ్ళిపోర్రి అని లెటర్ రాపిచ్చిండు. మా మమ్మీ డాడీ వాళ్ళ పైన లెటర్ రాపిచ్చిండు, జుట్టు బట్టి రాపిచ్చిండు. నేను ఆయన కొట్ట బాధ భరించలేక నేను రాసిన మా అమ్మయ్య పేరు మీద లెటరు. ఆయన రాపిస్తేనే నేను రాసిన. నాకు ఇంట్లో మా మమ్మీ వాళ్ళు 40 తులాల బంగారం పెట్టిరు, కిలో వెండి పెట్టిరు, 10 లక్షలు ఇంట్లోకి ఇచ్చారు. ఇంకా అదనపు అర్ధ ఎకరా భూమి కాక ఇంకా ఉన్న భూమి మొత్తం గుంజుకరని బాగా వేధిస్తాడు, కొడతాడు. మా అత్త 9 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నేను మా ఇంటికి వెళ్ళిన. నా కొడుకు దగ్గర నువ్వు లేవు కాబట్టి వేరే దాని దగ్గరికి పోవడానికి ఆప్షన్ ఉంటుంది, నువ్వు లేవు కదా మాకు సంబంధం లేదు అంటాడు. 5 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నువ్వు గుట్టకోవాలంట రా అంటే నన్ను తీసుకోక వాళ్ళ వదినని తీసుకోపోతాడు. ఏమైనా ప్రశాంత్ రెడ్డి బాగా ఇన్వాల్వ్ అవుతాడు. నాకు మా అన్న పోలీసు, మా బావ లాయర్, ఎవరు ఏం బీకర్ మమ్మల్ని అని మాట్లాడతాడు విష్ణువర్ధన్ రెడ్డి.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మ్యారేజ్?
4 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ మా మమ్మీ వాళ్ళ ఇంటికానే, 1 ఇయర్ ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు నీకు ఎంతమంది కొడుకులు?
ఒకతే పాప, ఒక్క పాప పుట్టినందుకు వాళ్ళు ఇంకా ఎక్కువ ఘోరంగా లొల్లి పెడుతున్నారు, కొడుతున్నారు.
ఇప్పుడు మీ అమ్మగారి దిక్కు నుంచి ఎన్ని డబ్బులు డిమాండ్ చేసి తీసుకురమ్మని?
10 లక్షలు ఇచ్చిర్రు, ఇంకా భూమి మొత్తం కావాలి అని మాట్లాడుతారు.
నీ ప్రధాన డిమాండ్ చెప్పు.
నన్ను కొట్టినా తిట్టినా నేను ఇక్కడే ఉంటా. వాడు చచ్చిండు అనుకుంటా నేను ఇదే ఇంట్లో సంసారం చేసుకుంటా. వాడు నేను వస్తే సస్తాను మాట్లాడుతున్నాడంట. సస్తే నా బిడ్డతో కలబోరు చేపిస్తా. నేను ముండవరు పోసి నా ఇదే రూమ్లో నేను సంసారం చేసుకుంటాను.
అయితే పోలీస్ స్టేషన్ పిలిపిస్తే వస్తలేరు, ఉమెన్స్ పోలీస్ స్టేషన్ ఏడికి వస్తలేరు కలుస్తలేరు.
నాకు చేతనైన రోజులు నేను డ్యూటీ చేస్తా. నాకు చేతగాని రోజులు నాలుగు ఇల్లు పోయి అడుక్కొని చేసుకుంటా. నా పిల్లల్ని ఇదే ఇంట్లో ఉండి చదివించుకుంటే ఇదే ఇంట్లో ఉండి పెళ్లి చేయించుకుంటా.
అయితే డిఎస్పీ దగ్గరికి పోతే ఏసీపీ దాసి ఏసీపీ వాళ్ళు పిలిచినా కూడా వస్తలేడు.
వాడు సస్తా అంటున్నా సావని, సచ్చినోని కిందనే నేను ఈ ఇంట్లో ఉండి సంసారం చేసుకుంటా.
ఇక ఇంటికి వచ్చి అది టెన్షన్ వచ్చి కూర్చున్నాం.
ఏమైనా కంప్లైంట్ ఇట్లా చేసినా పోలీసులు?
తాళం పెట్టుకొని తాళం కొట్టి కూర్చున్నాను.
పోలీసులకు ఇచ్చినాను, మహిళా మండలి కొట్టిన దెబ్బలు చూపించినాను. వాళ్ళు రావట్లేరు కదా, కేసు పెట్టుకుంటే నేను కేసు పెట్టుకోను.
రాగానే మరుసటి రోజు
కేసు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పోలీస్ లాయర్ ఉన్నారు. 1 ఇయర్ వరకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇప్పిస్తారు, తర్వాత మళ్ళీ ఇవ్వనివ్వరు.
విలేజ్ అనేసి
లాయర్ ఆయన్నే, పోలీస్ ఆయనే కాబట్టి అన్నీ చేస్తారు. వీళ్ళకి అసొంటి పని వచ్చు.
నేను పోలీస్ స్టేషన్కి పోయినాము, ఆడ మాట్లాడదాం రాదు, నాకు ఏం మీరు
పిఎస్ కాకుండా ఇంకా పై అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్తారా ఇంకా?
మంత్రి వెంకటరెడ్డి ఉన్నారు కదా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి కూడా వెళ్ళిన.
మాట్లాడాలి. సరే
అయితే పోలీసులకు చెప్పిండు, పిలిపించండి అమ్మాయి ఉంది అని చెప్పినా కూడా వీళ్ళు మంత్రిని కూడా లెక్క పెట్టకుండా ఉన్నారు. మా యారాలు వాళ్ళ బాబాయ్ సంజీవరెడ్డి ఆయనే చేస్తున్నాడు. మొత్తం నా జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నాడు ఆయనే.
నేను ఇందాక అక్కడ ఇచ్చిన.
రేపు ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను వదులుకుంటే వాళ్ళ బిడ్డను కూడా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడంట. నా భర్త నేను చనిపోతే నా బాబా ప్రశాంత్ రెడ్డి తీసుకోవడానికి కోరుకుంటున్నాడు ఆస్తి. నా బిడ్డ, నా మొగడు, నా పిల్ల చచ్చిపోతే నాకు వచ్చే.